విత్తనాలకు బూడిద కానీ అదేవిధంగా ఆవు పేడ కానీ కలిపి విత్తనాలను అనేది దాపెట్టుకునేవాళ్ళు. కాలానుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మనము రాను రాను విత్తనాలను, మంచి విత్తనాలను, అదేవిధంగా శిలీంద్ర నాశకాల నుంచి, కీటకాల నుంచి కాపాడుకోవడానికి రసాయనాలనే కాకుండా జీవ శిలీంద్ర నాశన మందులైన, జీవ శిలీంద్ర నాశనాలైన ట్రైకోడర్మా విరిడి కానీ సూడోమోనాస్తో కానీ ఈ విత్తనాలను విత్తన శుద్ధి చేసుకొని మనము విత్తుకున్నట్లయితే దీర్ఘకాలికంగా మనము లేత దశలో వచ్చే పంటలను, లేత దశలో ఆశించే శిలీంధ్రాలను నుంచి మనము ఈ విత్తనాలను కాపాడుకున్నట్లయితే మనకు ఎక్కువ దిగుబడి వచ్చేసి ఆస్కారం ఉంటుంది. అందుకని ఖర్చు కూడా తగ్గడం అనేది జరుగుతుంది. కాబట్టి మనము రసాయనాల మీదనే కాకుండా జీవ శిలీంద్ర నాశనాలతో కూడా మనం విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మనకు పంటను కాపాడుకున్న వాళ్ళం, తక్కువ ఖర్చుతో ఈ విత్తన శుద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం.